కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నాను డియర్ మీనా రచన ఎద్దనపూడి సులోచనారాణి నేను నీ ఉత్తరాలకి జవాబు వ్రాయలేదని నీకు కోపం వచ్చిందా నెలకి రెండుసార్లు తప్పకుండా నీ దగ్గర నుంచి ఉత్తరాలు వచ్చేవి అవి రాలేదు రావటం ఆగిపోయాయని నేను గుర్తించి పాత ఉత్తరం డేటు చూసేసరికి నువ్వు నాకు ఉత్తరం రాసి సరిగ్గా రెండు నెలల తొమ్మిది రోజులైందని అర్థమైంది ఏమైంది మీనాకి అనుకుని ఫోన్ ట్రై చేశాను నువ్వు ఇంట్లో లేవు సిరిష ఫ్రెండ్ బర్త్డేకి వెళ్ళావని మీ వారు చెప్పారు నువ్వు పిల్లలు కులాసాగానే ఉన్నారని అన్నారు నేను ఒక్క ఉత్తరానికైనా జవాబు వ్రాయడం లేదని అలకగా ఉన్నావని రాజారావు గారు అన్నారు కనీసం నువ్వెలా ఉన్నావో కూడా కనుక్కునే దాస కూడా లేకుండా పోయిందని ఫీల్ అయ్యావని అన్నారు ఏమిటి మీనా నువ్వు కూడా మామూలు వాళ్ళలా మాట్లాడితే నేనేమనుకోవాలి చెప్పు నువ్వు నాకెప్పుడూ గుర్తుంటావు మా ఆఫీసులో టేబుల్ మీద నిరోషతో కలిసి ఉన్న నీ ఫోటో రోజు ఎన్నిసార్లు చూస్తాను నీకు చెప్పే ఉంటాను ఏం చెయ్యను నేను ఈ ప్రపంచంలో మనిషికి టైం కరువు విపరీతంగా కనిపిస్తుంది ఎవరిని చూసినా హడావుడి పరుగు మీరు అంతే ఎన్నోసార్లు అనుకుంటాను జీవితం ఇలా ఉరుకు పరుగులతో హడావుడిగా ఉండకూడదు నిదానంగా మన జీవితం జీవిస్తున్నాము అనే అనుభవం దక్కేటంత విశ్రాంతిగా ఉండాలని గుండెడు మజ్జిగ చిరికితే ముద్దంత వెన్న వచ్చినట్టు వంద సంవత్సరాలు బతికితే ఆ జీవితంలో ఎక్కడో ఎప్పుడో ఏ కాస్తో మనశ్శాంతి దొరుకుతుంది ఈ ప్రపంచంలో ఏ ఒక్క మనిషిలో నాకు స్థిమితం కనిపించటం లేదు కువైట్ రాజుగారికి తన కువైట్ తిరిగి ఎప్పుడు పొందుతామా అన్నంత ఆందోళన ఉన్నట్లే నాకు రేపు పని మనిషి వస్తుందా పంపులో నీళ్లు వస్తాయా నేను సమయానికి ఆఫీస్కు వెళ్ళగలనా అని నాకు కూడా అంత ఆందోళనగా ఉంటుంది ఆందోళనకి కారణం రాజ్యమైన పన మనిషి అయినా శరీరంలో జరిగే ప్రక్రియ ఒక్కటే ఆదృత ఫలితం బ్లడ్ ప్రెషర్ లేక డయాబెటిక్స్ అవి గుర్తుకు వచ్చి ఆందోళన పడుతూనే ఆ వ్యాధులు వస్తాయేమోనని మరీ ఆందోళన ఇలా ఉంది జీవితం మా కొడుకు దీపు నా దగ్గరే పెరుగుతున్నాడని నీకు తెలుసుగా పిల్లలు లేని నేను వాడిని దగ్గరకు తీసుకుంటే మాతృత్వ మధురిమలు బజార్లో పాల డబ్బా కొన్నంత తేలికగా అందిపుచ్చుకోవచ్చునని ఆశపడ్డాడు వాడిని తీసుకువచ్చిన తర్వాత ఇంట్లో సందడి బాగానే ఉంది కానీ ఆ సందడి నేను ఊహించిన దానికంటే మితిమీరిపోయి నా ఆఫీస్ ఫైల్స్ ఇంటికి తెచ్చినప్పుడు చూసే వ్యవధి లేకుండా పోయింది వాడికి అన్నీ ఇచ్చాను వాడి గది ప్రత్యేకం బొమ్మలు ప్రత్యేకం వాడి తిండి ప్రత్యేకం బాగా డబ్బులు ఖర్చు చేసి వాడికి ఏ తల్లి ఇవ్వని ప్రత్యేక ప్రపంచం ఇచ్చానని గర్వపడ్డాను కానీ నా గర్వం తొందరలోనే ఆవిరైపోయింది వాడితో నేను వేగలేను అనిపించింది వాడికి సవలక్ష సందేహాలు టీవీలో గల్ఫ్ యుద్ధం చూసి భారతం సీరియల్ మళ్ళీ వస్తుందా అంటాడు కాదని ఇది నిజమైన యుద్ధం అని చెప్పాను నిజమైన యుద్ధం అంటే అన్నాడు దేశాల మధ్య పోట్లాట అన్నాను దేశాలు ఎందుకు పోట్లాడుతుంటాయి అన్నాడు ఏవో చిరాకులు వీడికి వివరంగా చెప్తూ కూర్చుంటే నా ఆఫీస్ రిపోర్టు ఈ రాత్రి వ్రాయలేదు చిరాకులు అంటే చెప్పే వరకు వదలడు ఏవో సమస్యలు అన్నాను సమస్యలు అంటే నేను దిక్కులు చూశాను వెళ్ళు నువ్వు పొయ్యి పడుకో అన్నాను చెప్పు పెద్దమ్మ చేయి పట్టుకుని బతిమిలాడాడు ఆ క్షణంలో వాడిని చూస్తే జాలేసింది పసి హృదయం ఈ లోకం గురించి తెలుసుకోవాలని ఆరాటం వాడిని ఎత్తుకుని ఒడిలో కూర్చోపెట్టుకున్నాను వాడికి అర్థమయ్యేటట్టు చెప్పాలి మరి చూడు పెద్ద చిన్న మామయ్య ఊళ్ళో పొలం కోసం పోట్లాడుకోలేదు ఇది కూడా అంతే వాళ్లకి పొలాలున్నాయా అవును అవి చెమురు పొలాలు ఇంతలో టీవీలో గల్ఫ్ యుద్ధం వార్సల్లో బుష్ గారు ప్రసంగించటం వచ్చింది ఈయనకి కండ్లజోడు ఉందిగా ఈయన పెద్ద మామయ్య చప్పట్లు కొడుతూ అన్నాడు తల ఊప్పా తర్వాత గారు కనిపించారు ఈయనకి మీసాలున్నాయి మామయ్య అన్నాడు తలూపాడు అలాగా మరి పోట్లాడుకుంటూ దీపావళి పండుగ చేసుకుంటారు ఎందుకు పండగేమిటి అదిగో మతాపుడు ఎలా వెలుగుతున్నాయో అన్నాడు వీడికి చెప్పలేక ఊరుకున్నాడు ఆ రోజు నుంచి వాడు టీవీలో బుష్ కనిపించగానే పెద్దమ్మ పెద్దమ్మామయ్య వచ్చాడు రా రా అంటూ కేక పెట్టాడు ఇదేమిటి ఉత్తరం పత్రం లేకుండా ఊరి నుంచి పెద్దన్నయ్య ఊడిపడ్డాడు అంటూ పొంగుతున్న పాలగిన్నె వదిలి పరిగెత్తుకొచ్చా మామయ్యడిరా అన్నాను వెళ్ళిపోయాడు అన్నాడు నేను ఒక్కటి వేశాను పెదవ అబద్ధాలు ఆడతావా అన్నాను వాడు ఏడుపు లంకించుకున్నాడు అదిగో మళ్ళీ వచ్చాడంటూ వేలు పెట్టి టీవీ చూపించాడు బుష్ గారు ప్రసంగిస్తున్నారు నేను నిట్టూర్చాను వీడికి కేకలు మూలంగా పాలు పొంగి బొగ్గు అయినాయి కదా ఒంటింట్లోకి వెళ్ళాను పెద్దమ్మ చిన్నమామయ్య వచ్చాడు మళ్ళీ ఉత్సాహంగా కేక పెట్టాడు వస్తున్నాడా అన్నాను సర్దంగారు టీవీలో అంతర్ధానమైన తర్వాత దీపు నా మెడ చుట్టూ చేయి వేసి మామయ్య కంటే చిన్న మామయ్యే బాగున్నాడు ఎంచక్కా మీసాలు నాకు ఇష్టం అన్నాడు యుద్ధం అంటే ఏమిటి పెద్దమ్మ అందరూ అదే అంటున్నారు అన్నాడు యుద్ధం అంటే ఏం లేదు ఇద్దరి మనుషుల మధ్య అభిప్రాయ భేదాలు వచ్చి అరుచుకుంటారే అది అన్నాను ఓహో అదా తెలిసింది నువ్వు కనకమ్మ పొద్దుట గిన్నెలు సరిగ్గా కడగలేదని అర్చుకున్నారే అట్లానా అవును అన్నాను నిజంగానే పనిమనిషి కనకమ్మతో ఈ రోజు లేస్తూనే యుద్ధం చేశాను రెండు కొత్త గిన్నెలు పోయినాయి కనిపించటం లేదు కనకమ్మ అన్నాను అంతే నా మీద దొంగతనం కడతావా చచ్చినా నీ గుమ్మమెక్కను అని వెళ్ళిపోయింది ముందు అరిచిన తర్వాత బతుమిలాడాను అది రాలేదు రాణిగార్లా నడుచుకుంటూ వెళ్ళిపోయింది ఈ రోజుల్లో యజమానులు నౌకర్లు అంటే అర్థం మారిపోయింది మీ మా ఉపాధ్యాయులు విద్యార్థులు యజమానులు నౌకర్లు తల్లిదండ్రులు పిల్లలు వీటికి వేరే అర్థం వ్రాసుకోవలసిన రోజులు వచ్చాయి మర్నాడు దీపు నేను ఆఫీస్ నుంచి వచ్చేసరికి మంచం కింద దాక్కుని కూర్చున్నాడు ఏమిటి అన్నాను వీడికి ఇంత బలం ఎందుకు వచ్చింది అని ఆశ్చర్యపోతూ నువ్వు కూడా రా దాక్కో బాంబులు పడతాయి మనమిందా అన్నాడు ఎవరు చెప్పారు అన్నాడు వాడు గొంతు తగ్గించి రహస్యంగా రమణ చెప్పాడు స్కూల్లో నీకు యుద్ధం అంటే ఏం తెలియదు పెద్దమ్మ యుద్ధం అంటే పెద్ద పెద్ద బాంబులు వేస్తారు అది ఎన్ని మైళ్ళ దూరమైనా వచ్చి పడిపోతుంది జనము చచ్చిపోతారు ఆ యుద్ధం ఎదుర్కోవాలి అంటే మనమంతా తుపాకులు పుచ్చుకోవాలి ఇదిగో నా దగ్గర తుపాకీ నేను నా ఉంగరం ఇచ్చి బతిమిలాడితే రమణ ఇచ్చాడు మీ పెద్దమ్మకి ఏం తెలియదు అందుకే అలా చెప్పింది యుద్ధం అంటే బాంబులతో చంపటం మనము ఈ మంచం కింద పడుకొని ఎవరన్నా వస్తే తుపాకీళ్లతో పేల్చెదా చాలించింది గొడవ అన్నాను నేను వాడికి నచ్చ చెప్పాను పసి మనసు భయపడకూడదని అనుకుంటే స్కూల్లో ఇలా తెలుసుకువచ్చాడు వాడు నా మాట నమ్మటం లేదు నన్ను రక్షిస్తానంటున్నాడు ఇంతలో ప్లేన్ వెళ్తున్న శబ్దం వచ్చింది దీపు ఒక్క ఉదుట నా మెడ కౌగలించుకున్నాడు బాంబులు వస్తున్నాయంటూ ఏడుస్తూ వనికిపోతున్నాడు చూపులు చూస్తున్నాడు వాణ్ణి మంచినీళ్లు తాగించి సముదాయించేసరికి నా తల ప్రాణం తోకకి వచ్చింది నిద్రలో కూడా కలవరించాడు యుద్ధం అంటే ఏమిటో ఎందుకు చేస్తున్నారో వాడికి చెప్పినా అర్థం కాని వయసు దీపుకి జ్వరం వచ్చింది చెల్లెలు మధుమతి వచ్చింది మా ఇంటైమే నేను పిల్లాడిని సరిగ్గా చూడటం లేదని ఫిర్యాదు చేసింది అయినా కన్నతల్లికి కడుపు తీపి తెలుస్తుంది కానీ అంటూ నా ఎదుటే చెల్లెలిపై విమర్శలు చేసింది మా శారద అక్క పిల్లలు లేరు అని తప్పిస్తున్నదని దీపుని పంపా అంతేకాని మాకు బరువై కాదు అంటూ దీపుని తీసుకువెళ్ళింది ఆ విధంగా నేను మళ్ళీ ఇంకో యుద్ధంలో ఓడిపోయాను పిల్లలు పెళ్లి అయిన వెంటనే పుడితే ఉద్యోగానికి ప్రమోషన్ల కోసం చదవాల్సిన చదువులు కష్టం అవుతాయని ఫ్యామిలీ ప్లానింగ్ ప్లాను చేశారు తర్వాత పిల్లలు ఎందుకో కలగలేదు ఈ లోపల ఆయన యాక్సిడెంట్లో పోయారు ఆ విధంగా ఆ ప్లానులను పిల్లలు లేని తల్లిగా మిగిల్చింది మన జీవితంలో ఎన్నెన్నో ప్లాన్లు వేసుకుంటాం కానీ మనము నడవాల్సిన జీవితానికి ఆ దేవుడు ఎప్పుడో ప్లాన్ వేసేసి ఉంచాడని మనము నిమిత్త మాత్రులం అని మనం గుర్తు చేసుకుంటే ఈ యుద్ధాలు ఉండవు అనసంత అవిరామ విశ్రాంతి ఇది ఎందుకు వ్రాసానంటే ఈ దేశాల మధ్య యుద్ధం గురించి అందరం ఇంత చర్చించుకుంటుంటే కమ్యూనికేషన్ పుణ్యమా అని ప్రపంచమంతా బహుదైక కుటుంబం అయిపోయినట్లేదు ఇదివరకు కుటుంబంలో గొడవ జరిగితే తప్ప వ్యక్తికి అశాంతి ఉండేది కాదు ఇప్పుడు వీధిలో గొడవ జరిగినా మనకే అలజడి ఊరిలో జరిగితే ఇంకా భయం ఏ కర్ఫ్యూలు వస్తాయో అని ఎక్కడో ఏదో దేశంలో జరిగినా మనకే ఆందోళన ఎందుకంటే దాని ప్రభావం ఏదో విధంగా మన అందరి మీద ఉంటుంది మనిషి ఎలా ఏకాకిగా ఉండాలని ఎంత తప్పిస్తున్నాడో ప్రపంచం అంతకి వెయ్యి రేట్లు అతన్ని చుట్టుకుపోతుంది ప్రపంచం గిరగిరా తిరుగుతుంటే మనము తిరుగుతున్నాం ఆ వేగంలో కొత్త సుఖాలు కొన్ని వచ్చిపడిన పాత విలువలు కొన్ని పోగొట్టుకుంటున్నా ఉదాహరణకి నీకు ఉత్తరం రాయడం లాంటి అపురూపమైన అనుభవం నేను నా జీవన వేగంలో దాన్ని అశ్రద్ధ చేసుకున్నాను నాకు ఎక్కడ అర్థమవుతుంది మీను లాంటి మంచి స్నేహితురాన్ని దూరం చేసుకుంటున్నానని అప్పుడు నన్ను ఎవరు ఓదారుస్తారు అప్పుడు మళ్ళీ వ్యర్థమైన వేదాంతం నిమరవేసుకుంటాడు భగవంతుడు అంతా నిర్ణయం చేసే పంపాడేమోనని నిజమే నాకు నేనే ఒక పనికి మారిన వ్యక్తిలా ఉంటానే శూన్యం ఆవరించుకున్న ఈ ప్రపంచంలో బతకడానికి ఎలాంటి ఆనందపు ఆసరా లేనట్టుగా కనిపిస్తుంది మీనా జీవితంలో విలువలకి ఆనందానికి లంగరు కుదరదని జీవన పత్రం తెలిసి నిస్సహాయుడుగా నిస్తేజంగా చూస్తున్న వాళ్ళు నాలాంటి ఎంతో మందు ఈ మౌన యుద్ధం ఎవ్వరికీ వినపడదు కనపడదు ఉంటాన మీనా నిరోషాకి శృతికి నా ఆశిస్సు రాజారావు గారికి నా నమస్కారాలు ఎప్పుడో చెప్పకుండా నీ ముంగిట వాళ్ళుపోతాను నేను సేద తీరటానికి నాకు నా ఒకే ఒక్క వయాశిస్తువు నివ్వే కదా నీ ప్రియమైన రాజీ